Hi friends, welcome back to our channel. Friends, రాత్రిపూట మాత్రమే పనిచేసే మరొక అవకాశం అయితే రావడం జరిగిందండి. సో చాలామందికి ఇది కన్వీనియంట్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అని CueMath అనే కంపెనీ నుంచి మనకు రావడం జరిగిందండి. నెలకు 35,000 రూపాయలు జీతం వస్తుంది. కంప్లీట్లీ పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో మనము సాయంత్రం 4 నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు టైమింగ్స్ ఉంటాయి వర్క్ చేసేది. ఇంకా కొంతమంది అంటే 2 షిఫ్ట్లు ఉంటాయండి, సాయంత్రం 4 నుంచి 1 గంట వరకు, అలాగే రాత్రి 10 నుంచి ఉదయం 7 గంటల వరకు. మీరు ఏ షిఫ్ట్ కావాలంటే ఆ షిఫ్ట్ అయితే ఎంపిక అంటే మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి పరిస్థితుల్లో మిస్ చేయొద్దు. సో కస్టమర్స్తో మాట్లాడే ఉద్యోగాలు, కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనమాట. సో మీకు క్లియర్గా వాళ్ళు ఈ యొక్క అంటే ఈ జాబ్ డీటెయిల్స్ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఏంటంటే మన CueMath అనేది సో చిల్డ్రన్స్కి స్కిల్స్ నేర్పించే ఒక అకాడమిక్ సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ అనమాట. సో దాంట్లో ఈ ఉద్యోగాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీ దగ్గర డిగ్రీ అనే అర్హత ఉంటే మాత్రం మిస్ చేయకుండా అప్లికేషన్ పెట్టుకోండి. ఏదైనా పర్లేదన్నమాట. ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు, ఫీజు కూడా లేదు. సో ఇప్పుడు మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, దానివల్ల మాకు కొంచెం మోటివేషన్ వస్తుంది ఇలాంటి అప్డేట్స్ తేవడానికి. సో ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు క్వాలిఫికేషన్ అండ్ స్కిల్స్. సో ఇక్కడ మనం గమనించాలి. మీకు స్టార్టింగ్లో చెప్తున్నాను, మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు కదా, ఇప్పుడే చూసుకోవచ్చు అనమాట. వీళ్ళు 0 to 1 year experience of in a customer facing role. కస్టమర్స్ని ఫేస్ చేసి అంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ని కూడా అర్థం చేసుకోగలిగి ఈ రోల్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అయితే ఇక్కడ చూడండి, freshers with the right attitude are welcome. So మంచి యాటిట్యూడ్ ఉంది, ఫ్రెషర్స్ ఏం అనుభవం లేదు, సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చని చాలా క్లియర్గా బ్రాకెట్లో మరీ వేసి ఇచ్చారు. ఇక అర్హత ఏముండాలి, graduate in any discipline, degree అనేది ఏ విభాగంలో పాస్ అయినా సరిపోతుంది. ఇక ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఇక అలాగే proactive mind set with a willingness to learn and grow. So కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎదగడానికి కావాల్సిన ఆ యొక్క మనస్ కలిగిన వాళ్ళు ఖచ్చితంగా కావాలి అయితే అంటున్నారనమాట. ఇవి అర్హతలండి. సో ఎక్స్పీరియన్స్ లేదు, డిగ్రీ ఉంటే చాలు కదా. ఇకపోతే మనం ఏం వర్క్ చేయాలి చూడండి, respond to customer queries through chat, email and calls in professional and timely manner. Time to time, మీకు ఈ టైం ఇచ్చారు కదా, ఆ టైంలో ఉండాలి. అలాగే ప్రొఫెషనల్గా వాళ్ళతో డీలింగ్ చేయాలి కస్టమర్స్తో, చాటింగ్ ద్వారా అయినా, ఈమెయిల్ ద్వారా అయినా, ఇంకా కాల్స్ ద్వారా అయినా, ఇంట్లో కూర్చొని ఇదంతా కూడా. Diagnose and resolve product service related issues, providing clear instructions and trouble shooting steps. So ఇలా ప్రొడక్ట్స్ ఉంటాయి. అంటే ఈ CueMath అనే వాళ్ళు వివిధ రకాల సర్వీసెస్ని ఆఫర్ చేస్తూ ఉంటారు పిల్లలకు స్కిల్స్ గురించి. దానికి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కస్టమర్స్తో మీరు మాట్లాడి క్లియర్ చేయాలి. సో వాళ్ళతో మంచిగా ఇంటరాక్ట్ అవ్వాలి అని చెప్పి చెప్తాను. మెయిన్లీ ఇదే అనమాట. ఇకపోతే మనకు చూడండి ఇక్కడ రోల్ ఓవర్ వ్యూ ఇచ్చారు, మీకు చెప్పేసాను ఆల్రెడీ. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, customer service associate remote, preference for Bengaluru based candidates.
ఎవరైతే బెంగళూరు నుంచి చూస్తూ ఉంటారో, అప్లై చేసుకోవాలనుకుంటారో బెంగళూరు లొకేటెడ్ పీపుల్స్, సో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అలాగని మిగతా వాళ్ళకు ఉండదా అంటే అట్లేం ఉండదు. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయొచ్చు. ఓన్లీ బెంగళూరు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ప్రాధాన్యత ఉంటుందన్నమాట, అంతే. ఓకే, ఇక నైట్ షిఫ్ట్ చెప్పాను కదా, మీరు 4 to 1 PM అయినా లేకపోతే 10 PM to 7 AM వరకు అయినా మీరు చూస్ చేసుకోవచ్చు. ఈ CueMath అనేది మ్యాథ్స్ ఇంకా అదర్ సబ్జెక్ట్స్లలో కొంచెం స్టూడెంట్స్ డల్ ఉంటారు కదా, అందులో వాళ్ళకు మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్కిల్స్ని పెంపొందించే ఇన్స్టిట్యూట్ అనమాట. చాలా మంచి కంపెనీ, సో మంచి ఎడ్యుటెక్ కంపెనీ అనమాట. శాలరీ 35,000 వరకు ఇస్తున్నారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రైట్ నో కింద లింక్ ఉంది, గూగుల్ ఫామ్ ఫిల్ చేసేసి వెంటనే అప్లై చేసుకోండి. ఓకే, సో ఎవరు మిస్ చేయొద్దు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఉంటాను, have a nice day.